హాయ్ అండి. ఇవాళ నేనైతే ఒక ఎక్స్‌పెరిమెంట్ చేయబోతున్నాను. ఇవైతే నేను అసలు యూజ్ చేయట్లేదు. యాక్చువల్‌గా మా ఇంటి పక్కనైతే కన్‌స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. సో, అందుకనే ఇంత మురికిగా అయితే ఉన్నాయి ఇవి. సో, వీటినైతే యాజ్ టీజ్‌గా వీటి కలర్ వచ్చేలాగైతే ట్రై చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. బట్ వస్తాయో లేవో అయితే చూడాలి. అంతకుముందు నేను ఎప్పుడైనా నా షూస్ క్లీన్ చేసుకుంటుంటే నేను కోల్గేట్ పేస్ట్ మాత్రం యూజ్ చేస్తాను. ఎందుకంటే అదైతే బాగా మంచి రిజల్ట్ అయితే ఇస్తది. సో, ఈసారైతే నేను దానికి బదులు సర్ఫ్ అండ్ షాంపూ ఉంటది కదా! డవ్ షాంపూని రెండిటిని రెండిటిని కలిపి ఒక స్లిప్పర్‌కి అయితే యూజ్ చేస్తాను.
ఇక
అండ్ ఇంకొక దానికైతే మాత్రం పేస్ట్ యూజ్ చేస్తాను. ఎంత డిఫరెన్స్ వస్తుందో చూద్దాం ఒకసారి.
మీ దగ్గర వైట్ షూస్ ఎప్పుడన్నా ఉంటే మాత్రం తప్పకుండా పేస్ట్ అనేది ట్రై చేయండి. నా దగ్గర అయితే టూ పెయిర్స్ వైట్ షూస్ అయితే ఉన్నాయి. నేను ఎప్పుడు అవి మురికి పట్టినా కానీ పేస్ట్ అయితే యూస్ చేస్తాను, తెల్లగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ఈ trickని ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇక రెండు యూస్ చేసి క్లీన్ చేయడం అయితే అయిపోయింది. డిఫరెన్స్ అయితే మీరే చూడండి, ఏది బాగా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నాకైతే పేస్ట్ యూస్ చేసిందే బాగా వచ్చింది అనిపిస్తుంది కొంచెం. మీకు కూడా అలానే అనిపిస్తే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా.